అసలు ఏం చేస్తున్నారో అర్థం అవుతుందా? అసలు నిజంగా కొంచెమైనా ఆలోచిస్తున్నారా? ఏం శివ సడన్గా ఇంత ఫ్రస్ట్రేషన్గా మాట్లాడుతున్నాం అన్న క్వశ్చన్ మీ అందరిలో రైజ్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే విషయం విన్నారంటే ఎగ్జాక్ట్లీ మీరు కూడా ఇంతే ఫ్రస్ట్రేట్ అవుతారు. ఈ మధ్య కాలంలో ఈ సీక్వెల్స్ రచ్చ తట్టుకోలేకపోతున్నాను భయ్య. ప్రతి సినిమా కూడాను ఒక సింగిల్ 2.5 అవర్ లేదా 3 అవర్స్లో మూవీని కంప్లీట్ చేసే రోజుల నుంచి ప్రెసెంట్ ప్రతి సినిమాకు ఒక కామా పెట్టి సీక్వెల్ అని వదిలేస్తున్నారు. సో బాహుబలి సినిమా దగ్గర నుంచి ఇది అనేది స్టార్ట్ అయింది. అంటే ఈ సీక్వెల్స్ అనేవి పార్ట్ 1 పార్ట్ 2 స్టార్ట్ అయినాయి. అండ్ దీనికి ఆజ్యం పోసినటువంటి ప్రభాస్ సినిమాలే ఇప్పటికే 2 సినిమాలు సీక్వెల్స్ రావాల్సి ఉంది. అండ్ ఒకటి సలార్ అండ్ కల్కి, అండ్ ఇప్పుడు మూడోది కూడా తయారైంది. ప్రెసెంట్ మారుతి డైరెక్షన్ లో ప్రభాస్ హీరోగా, మాలవికా మోహన్ హీరోయిన్ గా, నిధి అగర్వాల్ హీరోయిన్ గా రాబోతున్నటువంటి సినిమానే రాజాసాబ్. సో ఈ సినిమాకి సంబంధించి సమ్మర్ లో రిలీజ్ చేస్తా అని చెప్పారు. బట్ ఈ సినిమా కొన్ని కొన్ని గ్రాఫిక్స్ పనులు అండ్ షూటింగ్ పనులు కూడా లేట్ అవడంతో సినిమా రిలీజ్ అవడానికి ఇంకాస్త టైం పట్టే ఛాన్సెస్ ఉంది. అండ్ ఓవరాల్ గా మూవీ టీమ్ అంతా కూడాను దసరాకి సినిమా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారంట. అండ్ ఈ క్రమంలోనే ఒక కొత్త వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఆ విషయం ఏంటంటే the Rajasaab cinema ending లో కూడాను కంక్లూజన్ ఇచ్చేటటువంటి ఛాన్స్ లేకుండా పార్ట్ 2కి సీక్వెల్ వదిలేసేటటువంటి ప్లాన్ చేస్తున్నారంట మూవీ టీం అంతా. చిరాకు వస్తుంది కదా ఈ మధ్యకాలంలో ప్రతిదీ సీక్వెలే. మొన్న వచ్చిన దీపావళికి రిలీజ్ అయినటువంటి కా సినిమా కూడా ఇంతే, క్లైమాక్స్ లో కార్ మీద కామా పెట్టేసి మొత్తం మీద సీక్వెల్ ని ప్లాన్ చేస్తున్నారు. సో KGF 3 రాబోతోంది, కల్కి 2 రాబోతోంది, సలార్ 2 రావాలి, దేవరా 2 రావాలి, పుష్ప the rampage రావాలి. ఎప్పుడు తీస్తారా ఇన్ని సినిమాలు? సో ఈ క్రమంలో ప్రభాస్ దగ్గర నుంచి ఇప్పటికే లైనప్ లో 5 సినిమాలు ఉంటే మళ్ళీ ఈ సినిమాకు కూడా సీక్వెల్ అంట. సో ఇది అప్పుడప్పుడే వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే లేవు, ఎందుకంటే ప్రభాస్ దగ్గర వరుస పెట్టి 5 సినిమాలు లైనప్ లో ఉన్నాయి. సో ఈ క్రమంలో the Rajasaab సినిమాకి సంబంధించి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు అనగానే ప్రభాస్ ఫ్యాన్స్ అందరి ఫ్రస్ట్రేషన్ ఇలాగే ఉంటది మరి. సో ప్రభాస్ దగ్గర నుంచి ఇప్పటికే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ రాబోతున్నటువంటి స్పిరిట్ ఉంది, అండ్ హను రాఘవపూడి డైరెక్షన్ లో రాబోతున్నటువంటి ఫౌజీ ఉంది, అండ్ తర్వాత సలార్ పార్ట్ 2 తీయాలి, తర్వాత కల్కి పార్ట్ 2 తీయాలి, దాని తర్వాత the Rajasaab part 2 తీసేటటువంటి టైం దొరుకుతుంది. అండ్ ఈ క్రమంలోనే ప్రభాస్ తో సినిమాలు చేయడానికి చాలా మంది యంగ్ డైరెక్టర్స్ కూడా సిద్ధంగా ఉంటారు. మరి ఈ క్రమంలో పార్ట్ 2 ఎప్పుడు ప్లాన్ చేస్తారు? సో దీని మీద మీ ఫ్రస్ట్రేషన్ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ప్రభాస్ సినిమాస్ లో రావాల్సినటువంటి సినిమాలు 5 ఉన్నాయి కదా, సో వాటిలో మీరు ఏ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ మరిన్ని ఇలాంటి movie updates కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.